పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది మంచి టైంలోనే గెలుపుకోవడం దైవాధీనాలు దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే ఎందుకంటే మంచి చేసి ఉంటే ప్రజలు నా వింటుంటారు ఏదన్నా నమ్మకం నాకు ఉంది నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన యాభై ఎనిమిది నెలల్లో ఎంత చేయాలో అంత చేసినాడు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పనులన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేసి పేదలకు అందిస్తాడు అదో ప్రజలకు కూడా ఆయన మీద నమ్మకం ఉంది ఏదైనా ఇచ్చిన మాట నెరవేరుస్తారని చెప్పేసి ఆ నమ్మకం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఏదున్నా ఉన్నా ఇక్కడ మేము కూడా అందరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు వింటూ పరిష్కారం చేసేదానికి నా వంతగా కృషి చేస్తాను వాళ్ళు ఇచ్చిన మూడు సార్లు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా బాధ్యతంగానే నేను ఎమ్మెల్యేగా నా పనిచేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఓ బాధ్యత నాకు అప్పుడు చెప్పినారు కాబట్టి ప్రజలు ఆ ప్రజల బాధ్యతను నేను ఊశ తప్పకుండా చేసినా అని చెప్పేసి కూడా నమ్మకం నాకు ఉంది ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందాలన్నా అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే ఏదైనా సాధ్యమవుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళని నమ్మద్దు అండి అని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను ఎన్నో ప్రకల్పాలు పడుతున్నాడు ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా చూస్తూనే ఉన్నాం ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరుడు అరవడం జరిగింది చూస్తూ ఉన్నాం ఓడించేది లేనిది ప్రజలే తీర్పునిస్తారు దాని గురించి ఆలోచన లేదు ఇరవై రెండు రోజులు మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే ఇరవై రెండు రోజుల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది నాకు నమ్మకం ఉంది నా ప్రజల మీద నేను చేసిన డెవలప్మెంట్ నాకు ఉంది డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు చెప్పినంత మాత్రాన్ని ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది ఏదన్నా ప్రజలు ఆదోని ప్రజలు ఏ విధంగా ఉంటారంటే ఎవరైతే పనిచేయగలుగుతూ ఉంటారో ఎవరైతే అందుబాటులో ఉంటారో ఎవరైతే మాకి పలుగుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం లేదున్నా మనమే ఎవరికి అన్యాయం చేయలే ఏ రకంగా కూడా ఎవరు ఇబ్బంది పెట్టిన పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా పదివి ఈరోజు మూడు సార్లు ఇచ్చినంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు పదవి ఇచ్చినారు ఏదన్నా మళ్ళీ నాలుగో సార్లు నన్ను గెలిపిస్తారు నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసి చాలా ఉంది అదొనిలో మాకు వచ్చిన ఈ ఐదేళ్లలో ఎంత ఐదు కావాల్సో అంతవరకు పనిచేసినాం మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం బైపాట్ రూడ్ తీసుకొచ్చాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం కాంప్లెక్స్ కడతా ఉన్నాం గడప గడపలో అన్ని రకాలుగా నలభై లక్షలతో అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం మైనార్టీ ఉర్దూ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చినాం మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ స్కూల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసినాం ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా తబ్బలంగా కార్యక్రమాన్ని పూర్తి చేసేది ఉంది రోడ్లు కూడా చేసే కార్యక్రమం ఉంది టూ మళ్ళా ఆటో నక్కలు ఏర్పాటు చేసేది ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి నమ్మకం నాకు ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి పీఠం చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే క్యాంటీన్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు ఏదున్నా ఆ దోనిలో అందరు భావంతో హిందూ ముస్లిం సోదర భావంతో బాగా కలిసిమెలిసి ఉంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తూ ఉండే పరిస్థితి ఉంది ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ ఆదోన్ని అన్ని విధాలుగా ఏదో రకంగా డివైడ్ చేసి చూడాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను కూడా గమనించాలని చెప్పేసి నేను ప్రదర్శనలు కోరుతూ ఉన్నాను ఏదన్నా మీ అందరి సహకారం తోడుండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతూ ఉన్నాను ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను లోకల్లో ఉన్నవాణ్ణి నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకం నాకు ఉంది ఏదున్నా కూడా మీరు ఏ విధంగా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది మీరు చూస్తూ ఉన్నారు వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు మీటింగ్లో పోయినప్పుడు కత్తులు తిప్పుతారు అన్ని రకాలుగా అంటే ఏ ఏమి ప్రజలకు ఏమి సూచనలు ఇస్తా నాకు తెలీదు ఏదన్నా కూడా వాళ్ళు ఏదో ఆ విధంగా చేస్తే ఎమ్మెల్యే మీద ఏదో మండలాలు వేస్తే ఏదో రకంగా ప్రజలు నమ్ముతా అని చెప్పేసి ఆలోచన ఉండొచ్చేమో కానీ ప్రజల తీర్పు నవంబర్ పదమూడున సారీ సారీ మే మే పదమూడున ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా జూన్ నాలుగో తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు ఎవరు లేదు రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రజలకు నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్నా ఈరోజు మా నామినేషన్ దాఖలు చేసినాం